ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. నలభై ఆరో కీర్తన ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆ రోజు కీర్తనాధారుడితో పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే ఒక చక్కని పాట ద్వారా ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడండి. కాబట్టి దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడని మాట చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంలో చూస్తే మనము ఈ లోకములో చాలా సమస్యల కష్టాలతో ఉండి ఉండొచ్చు. చాలా పరిస్థితుల్లో మీరు నిజంగా మెదులాడుతూ ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎవరన్నా మాకు సహాయం చేస్తే బాగుండేది అని చెప్పి చాలాసార్లు మీరు నష్టపోయి ఉండొచ్చు. కానీ మీరు గమనించండి, ఇలాంటి పరిస్థితుల్లో సిచ్యువేషన్లో మరి ఎవరన్నా మాకు సహాయం చేసేవాళ్ళు, మాకు ఆశ్రయంగా ఉండేవాళ్ళు అని చెప్పి ఒక భర్తను కోల్పోయిన భార్య కానీ, తండ్రిని కోల్పోయిన పిల్లలు కానీ, కుటుంబంలో ఒక యజమానిని కోల్పోయిన కుటుంబం కానీ, ఎంతో నష్టపోయిన వ్యాపారాల్లో లేకపోతే పనుల్లో అన్ని విషయాల్లో ఒకవేళ భూమి పోగొట్టుకుని ఉండొచ్చు, లేకపోతే ఇల్లు పోగొట్టుకుని ఉండొచ్చు, వ్యాపారం పోగొట్టుకుని ఉండొచ్చు, స్థలం పోగొట్టుకుని ఉండొచ్చు. ఎన్నోసార్లు మీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు కలిగి ఉండొచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, కొంతమంది మా దగ్గరకు వస్తారు. వచ్చి, అన్న మాకు ఈ సమస్య వచ్చింది, మాకు ఈ కష్టం వచ్చిందని బాగా బాధపడతారు. ఆ టైంలో మేము కొన్నిసార్లు వాళ్ళకి చెప్తాం ఒక మాట, అమ్మ కొన్నిసార్లు మనుషులు తీర్చే ఉంటే కొన్నిసార్లు దేవుడే తీర్చాలి. కొన్ని సమస్యలకి పరిష్కారం మనుషులు కాదు, దేవుడే ఇవ్వాలి. కొన్ని సమస్యలకు పరిష్కారం డబ్బు కాదు, మానవుని మాట కాదు, మరి ఎవరిది? దేవుడే కలుగజేసుకోవాలి, దేవుడే ఆశ్రయంగా ఉండాలి, దేవుడే వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, పిల్లల్ని, వాళ్ళ సమస్యల్ని గట్టెక్కించాలి. కొన్నిసార్లు అనుకుంటాం, మమ్మల్ని ఎవ్వరు చూడట్లేదు, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు, మాకెవ్వరు దగ్గర లేరు అనుకుంటాం. కానీ మీరు గమనించండి, మనుషులు కాదు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీవించబడతారు. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు, తల్లిదండ్రులు, కుమారుడు. అయితే ఆ యొక్క యవనస్తుడు చక్కగా చదువుకున్నాడు. చదువుకొని ఆ తర్వాత తన ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నాడు. మంచి ఉద్యోగం చేసి తన తల్లిదండ్రులు ఏం చేయాలనుకుంటున్నాడంటే చక్కగా మంచి ఉన్నతమైన స్థితిలో వాళ్ళని చూసుకోవాలని చెప్పి అనుకున్నాడు. ఇలా అనుకున్నప్పుడు ఎంత ప్రయత్నం చేసినా సరే ఒక ఉద్యోగం కూడా రాదు. నిజంగా చాలా హృదయం పగిలిపోతుంది. అరే నేను ఎంత ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసి అనుకున్నప్పుడు తను అలా బాధతో కృంగినప్పుడు తన ఇంటికి వస్తాడు. వచ్చి మరలా తిరిగి ఏం చేస్తాడంటే, ఆ పరిస్థితుల్లో దేవుణ్ణి విశ్వసించిన వ్యక్తి కాబట్టి ప్రార్థన చేయటం మొదలు పెడతాడండి. వేకుజామున లెగుస్తాడు, దేవుని పాదాలు పట్టుకుంటా ఉంటాడు, బైబిల్ చదువుతూ ఉంటాడు, ఎక్కువ విశ్వాసం ఉంచుతున్నాడు, అవసరమైతే ఉపవసించి కూడా ప్రార్థన చేస్తున్నాడండి. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే కొన్ని రోజులకి దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడండి. అవును కదా? నిజంగా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్న వాళ్ళు, దేవుని పాదాల మీద ఆధారపడిన వాళ్ళు, దేవుని నామాన్ని ఎత్తిపెట్టిన వాళ్ళని వాళ్ళని వదిలిపెడతాడండి. అందుకే దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులైనా అధైర్యపడద్దు, కానీ దేవుడున్నాడని విశ్వాసం ఉంచాలి. ఆయన పాదాల మీద పడే, ఆయన దగ్గర ఆశ్రయించే వారిగా ఉంటే ఏ కొదువ మన జీవితంలో ఉండదు. ఆయన తిరిగి తిరిగి మరలా మరలా మమ్మల్ని గుర్తు చేసుకోబోతున్నాడు. పోయిన ఉద్యోగాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ ఉద్యోగ ప్రయత్నాలు సఫలం చేయబోతున్నాడు. శ్రేష్టమైన ఉద్యోగంలోకి మీరు వెళ్ళబోతున్నారు, ప్రమోషన్లోకి వెళ్ళబోతున్నారు, మంచి పనులు కలిగి ఉండబోతున్నారు, కొత్త వ్యాపారాన్ని కలిగి ఉండబోతున్నారు, ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయబోతున్నాడు. అన్ని విధాలుగా మీరు ఫలభరితంగా ఉండబోతున్నారండి. కాబట్టి మీరు అధైర్యపడకండి. దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్న వాళ్ళ దేవుడు లేపి నిలబెట్టి హెచ్చిస్తాడు. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు. ప్రత్యేకంగా యేసుక్రీస్తు సియోని మినిస్ట్రీ పరిచర్య ద్వారా మీ అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, తన దయనే కిరీటముతో ఆయుష్కాలముతో మిమ్మల్ని నింపునుగాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారు, మరొక సంవత్సరం వివాహ దినాన్ని మరి దేవుడు ఆశీర్వదించబోతున్నాడు మిమ్మల్ని. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, ఈ దినము నాయన ప్రియులు ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారు, వింటున్నారు, ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో, మీరు వాళ్ళకి ఆశ్రయముగా ఉండి అన్ని విధాలుగా వారిని ఆశీర్వదించునుగాక, దీవించునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.